నుంచో సీను, నుంచో సీను, నుంచో, ఏం కాదు నుంచో. సో వెనక్కి రండి, వెనక్కి రండి.
నేను అవతల పో.
పక్కనమ్మ చిన్న సుబ్బారావు లేడు నాడు, పెద్ద రిపోర్టర్ అందుకన్నా.
ఓకే, కట్ చేయండి.
పడేది ఇప్పుడు.
పడితే ఆగదు.
వర్ధిల్లాలి నర్రా బాలకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నర్రా బాలకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నూక శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చాగంటి సత్యహర్ష గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇందు వెంకట శివనారాయణ గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
మల్లమ్మ హర్ష.
తదుపరి చాగంటి సత్యహర్ష గారు, ప్రత్తిపాడు యార్డ్ డైరెక్టర్ గారు కవయిత్రి మల్లమాంబ ఫోటోకి పూలమాల వేసి నివాళులర్పిస్తారు. జిల్లా అధ్యక్షుడు ఇందు వెంకట శివనారాయణ శాలివాహన్ చక్రవర్తి ఫోటోకి పూలమాల వేసి నివాళులర్పిస్తారు. హలో, జై జై శాలివాహన,
జై శాలివాహన, జై శాలివాహన, జై శాలివాహన, జై శాలివాహన.
చేస్తున్నారు.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
కళ్యాణ్ గారు కూడా కలిపి కేక్ కటింగ్ చేస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి.
నుంచో అమ్మా, అటు నుంచో అమ్మ, నువ్వు కూడా. వాళ్ళ దగ్గర నుంచో.
మహిళలు కూడా కేక్ పెట్టాలి.
నర్రా బాలకృష్ణ గారి నాయకత్వం, నర్రా బాలకృష్ణ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వద్దిల్లాలి, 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 వద్దిల్లాలి.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై జై ఎన్టీఆర్.
Thank you అన్న. మా గుంటూరు జిల్లా.
ఈ రోజున మన కుమ్మరి శాలివాహన సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన శ్రీనివాస్కి, ఇతర సంఘ పెద్దలకి అందరికి కూడా, అలాగే జిల్లా అధ్యక్షుల వారికి, శివనారాయణ గారికి, వారి మిత్ర బృందం, ఇతర సభ్యులందరికీ కూడా. ఈ ఉన్నది ఈ కాలనీలో రెండే రోడ్లు. ఇది పెద్ద విషయం ఏం కాదు, అది ఎప్పుడు చిన్న విషయం, చాలా చిన్న రోడ్లే. అలాగే మీకు వాళ్ళకి సంబంధించిన ఏదైనా మనకి పక్కనే, ఇంటి పక్కనే ఉంటాం, నైబర్స్ లాగే. ఏ అవసరం ఉన్నా కూడా తప్పనిసరిగా ఎప్పుడు అండగానే ఉంటాము మొదటి నుంచి కూడా. ఎప్పుడైనా ఏ అవసరం ఉన్నా కూడా ప్రభుత్వపరంగా కానీ వ్యక్తిగతంగా ఏదైనా చదువుల నిమిత్తంగా ఏదైనా మా సహాయం చేయడానికి వాళ్ళు ఎప్పుడు అందుబాటులోనే ఉంటారు. పక్కనే కుటుంబ సభ్యుల పక్కనే ఉంటాం కాబట్టి మీరు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తప్పనిసరిగా సంప్రదించవచ్చు. మీ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేంత ఘనంగా నన్ను ఆహ్వానించిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.